నమస్కారం, welcome to our channel. నేను మీ పద్మావతి. వాస్తు సామ్రాట్, వాస్తు విభూషణ్ కాటిగర్ హరి గారు, వాస్తు పండితులు. ఈరోజు ఆయన మన స్టూడియోలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, చూసేసేయండి. నమస్కారం గురువు గారు.
నమస్తే.
సార్, యాక్చువల్గా ఆయాది గణితం అని అంటారు. అంటే ఆయం అందరికీ అర్థమయ్యే భాషలో ఇంటిని నిర్మించేటప్పుడు కొన్ని లెక్కలు వేసి ఆ గణితంలోనే ఇంటిని నిర్మించాలి అంటారు. మరి ఇంటిని నిర్మించేటప్పుడు ఇన్ని లెక్కలు వేసేటప్పుడు అంటే ఇంటి పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ నక్షత్రం కానీ లేకుంటే జన్మస్థానాలు కానీ లెక్క వేసి వీటిని లెక్కల్లోకి తీసుకొని వేసి చెప్తారా, లేకుంటే అసలు ఏంటి గణితం దేన్ని బట్టి చెప్తారు?
సో ఒక ఎగ్జాంపుల్గా మాట్లాడితే ఫస్ట్ మీకు అర్థం కావడానికి ఒక మాట చెప్తాను వినండి. ఒక అబ్బాయికి అమ్మాయికి మ్యాచింగ్ చేస్తారు, మ్యాచింగ్ చేస్తారు కదా జనరల్గా.
అవును,
అలాంటి మ్యాచ్ చేసేటప్పుడు ఇద్దరికి సంబంధించిన జాతకాలు తీసుకుంటారా?
తీసుకుంటాం కదండి. మరి ఎందుకంటే ఇద్దరు జీవితాంతం కలిసి ఉండాలి కాబట్టి, ఇద్దరిలో ఏమున్నాయో జాతకంలో తెలుస్తుంది కాబట్టి.
ఎందుకు అంటారు జనరల్గా? రైట్. నేను ఇప్పుడు అది కూడా మీకు ప్రశ్నిస్తాను. చాలామంది రెండు క్యాలిక్యులేషన్స్ చూసి బాగుంది, గుణాలు కానీ గణాలు కానీ బాగున్నాయి, 36కి ఒక 20 25 వచ్చినాయి బాగుంది అని పెళ్లి చేసేస్తారు. అవి కూడా ఫెయిల్ అవుతాయి.
అవును.
బట్ ఈ కాలంలో ఇన్డెప్త్కి పోయి మొత్తం ఇదంతా పరిశీలించి చెప్పే వాళ్ళు చాలా అరుదు. ఎందుకంటే పంతుల్ల పరిస్థితి కూడా ఎట్లయిపోయిందంటే ఏదో 50-100 రూపాయలు ఇచ్చే కాడికి మేము అంతసేపు ఏడ కూర్చుంటాం అనే కాడికి అయిపోయింది. నిజమే, వాళ్ళది కూడా 100%. నిజంగా వీళ్ళిద్దరి జాతకాలన్నీ తీసుకొని ఒక మినిమం ఒక కనీసం ఒక 1000 1500 రూపాయలు వాళ్ళకి ఇస్తే ఒక 1 day 2 days time తీసుకొని టోటల్ పరిశీలించి వీళ్ళ భవిష్యత్తు ఈ ఇద్దరు కలవడం వల్ల ఎట్లుంటుంది వాళ్ళు డిసైడ్ చేస్తారు, చెప్పేస్తారు వాళ్ళు. ఇది వద్దు అంటే ఇంకోటి, జస్ట్ బాగుందా లేదా. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తాను. మీరు రోడ్డు మీద వెళ్తూ ఉన్నారు, ఫుల్ ఆకలి ఉంది, చెడు ఫుడ్ అక్కడ పక్కన ఉంది, ఇంకొక 20 నిమిషాలు అయితే మంచి ఫుడ్ దొరుకుతుంది. ఈ ఆకలికి తట్టుకోలేకపోతే మీకు ఏమవుతుంది? చెడు ఫుడ్డే తినాలి మీరు. ఒక్క 20 నిమిషాలు ఉపయోగ ఉంటే మంచి ఫుడ్ వస్తుంది. ఈ కాలంలో పెళ్లి సంబంధాలు ఎట్లయిపోయినాయి అంటే, ఇప్పుడు ఈ అమ్మాయి దొరకకపోతే అది కూడా దొరకదురా బాబు, నీకు పెళ్ళే కాకపోవచ్చు, ఇంకా దొరికేది కష్టం ఉంది అన్నప్పుడు ఏం చేస్తాం, సరేలే ఏదో ఒకటి చేసుకుందాంలే అన్నట్టు అయిపోతుంది కదా. అలాగే ఇప్పుడు ఈ మ్యాచింగ్ చేసి ఎందుకు మీరు క్యాలిక్యులేట్ చేస్తున్నారు అని ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళిద్దరూ బాగుండడం కోసం, రైటా? ఓకే. మీరు ఒక ఇంటి నిర్మాణం చేస్తున్నారు. ఈ ప్రతి ఒక్క వస్తువుకి ఒక ప్రాణం ఉంటుందని తెలుసా మీకు? ఉంటుందా? రైట్. ఒక ఇంటి నిర్మాణానికి కూడా ఒక సోల్ ఎనర్జీ, ఒక ప్రాణం అనేది ఉంటుంది. క్లియరా? ఆ ప్రాణం ఎవరికి మ్యాచ్ కావాలి అంటే మీరు ఏం మాట్లాడతారు?
ఇప్పుడు ఒక చైర్ తయారు చేస్తున్నా, మంచి చైర్ చూస్తే సూపర్ లగ్జరీగా ఉంది. మీరు అటు మూలకు ఇటు మూలకు కూర్చుంటారు, అసలు మీకు కంఫర్టే లేదు. ఇటు చేయి పెట్టడానికి అయితే అటు దూరం వెళ్ళాలి, లేకపోతే ఇటు దూరం వెళ్ళాలి, మీకు కంఫర్టే లేదు. ఇది మీకు పనిచేస్తుందా?
పనిచేయదు.
కానీ చాలా 5 లక్షలు పోనండి, అవన్నీ ఎందుకు? మీ చెప్పుల సైజ్ ఎంత?
4.
4. నేను 10 తీసుకొచ్చి 10 లక్షల చెప్పులు మీకు ఇస్తా, తొడుక్కొని తిరుగుతారా మీరు? ఎందుకండి?
నాకు పనికి రావు కాబట్టి.
100 రూపాయల చెప్పులు మీకు సెట్ అయినవే మీకు కావాలి. ఎస్ సార్. అలాగే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీ ఇంటి నిర్మాణం మీ నక్షత్రానికి ఎంత మ్యాచ్ అయితే అంతే తీసుకోవాలి. మీ జాతకానికి ఎంత మ్యాచ్ అయితే అలాంటి జాతకుడుకు సంబంధించిన అబ్బాయినే మీరు సెలెక్ట్ చేసుకోవాలి కదా.
అవును.
అలాగే ఒక ఇంటి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు, వాళ్ళ వర్గులు, వాళ్ళ నక్షత్రాలు వీళ్ళందరికీ గణితం చేసి మొత్తం వీళ్ళ ఫ్రీక్వెన్సీస్ అంటాం. ఫ్రీక్వెన్సీస్, ఈ ఫ్రీక్వెన్సీస్కి ఎలాంటి ఇంటి నిర్మాణం లోపలి లోపలి కొలతలు కానీ బయట బయట కొలతలు కానీ ఒక ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవుతుందో వీళ్లకు మ్యాచ్ అయ్యే ఒక మెజర్మెంట్ తీసుకుంటాం. వీళ్ళు పుట్టిన టైం ఇవన్నీ కూడా క్యాలిక్యులేషన్సే. ఈ క్యాలిక్యులేషన్స్కి ఈ క్యాలిక్యులేషన్ మ్యాచ్ అయ్యేలాగా తీసుకున్నప్పుడు వీళ్ళందరూ ఈ ఇంటి లోపలికి వచ్చి ఇంట్లో ఉన్నారనుకోండి, అబ్బా ఈ ఇంట్లో ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది అని వాళ్ళు ఆలోచించే విధానానికి. నా పాయింట్ మీకు అర్థమైందా?
అర్థమైంది.
ఆయాది గణితం అంటే వీళ్ళ అందరి నక్షత్రాలకు ఎలాంటి కొలత ప్రమాణం తీసుకోవాలి, పొడవు ఎంత తీసుకోవాలి, వెడల్పు ఎంత తీసుకోవాలి అనేది కండిషన్. ఆయాది అంటున్నాం కదా, ఆయ్ ఆది అంటే పొడవెంత వెడల్పు ఎంత తీసుకోవాలి, ఇది కండిషన్ సింపుల్. సో ఈ కండిషన్లో ఒకరికి మ్యాచ్ అయింది, ఒకరికి కాలేదు, ఇంకొకరికి తీసుకున్నప్పుడు ఇంకొకరికి మ్యాచ్ అయింది, ఇంకొకటి కాలేదు. ఈ నలుగురికి కరెక్ట్గా మ్యాచ్ అయిన ఏ కొలత ప్రమాణం అయితే ఉంటుందో ఆ కొలత ప్రమాణంలోనే తీసుకోవాలి. మీకు ఒక 30 అడుగులు ఉంది, పొడవేమో 50 అడుగులు ఉంది, మీకు రిక్వైర్మెంట్ 28 దాకా తీసుకొని ఒక్కొక్క అడుగు వదులుదామని మీరు అనుకుంటున్నారు, కానీ మీకు మ్యాచ్ కావట్లేదు అక్కడ. అప్పుడు ఏం చేయాలి? మీకు మ్యాచ్ కానప్పుడు మీకు మ్యాచింగ్ ఎంత అయితే వస్తుందో, మీకు 26 మ్యాచ్ అవుతుంది, సో మీరు 26 తీసుకోవాలి. 28 ఎట్లా తీసుకుంటారు మీరు?
తీసుకోలేము.
తీసుకోలేము. సో నేను 26 అంటాను, మీరు అప్పుడు ఏమంటారు? సార్ మాకు 25 అయితే 26 అయితే సరిపోదు, మాకు 28 కావాలి. నేనేం చేయలేదు. ఇప్పుడు మంచి భర్త కావాలన్నా ఓ 1,00,000 రూపాయలు సంపాదించే భర్త కావాలన్నా అంటే కానీ 1,00,000 రూపాయలే కావాలంటారు అందరూ.
మంచి భర్తే కావాలి.
అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా లేకపోతే ఒక 50 లక్షలు ఇచ్చే నల్లగా బ్లాక్గా ఏదో బాలేదురా బాబు ఉండే అమ్మాయిని కావాలన్నా అంటే ఇంట్లో వాళ్ళు ఫస్ట్ ఏమంటారు, 50 లక్షలు తెచ్చే అమ్మాయినే కావాలంటారు, అంతేనా?
అవును. కట్నం తెస్తున్నారు కాబట్టి.
సో మంచి మనసున్న అమ్మాయి కావాలా, అందంగా ఉండే అమ్మాయి కావాలా?
మంచి మనసు.
కానీ మీరు అబ్బాయిని తీసుకుపోయి కూర్చోబెట్టండి, ఈమె మంచి మనసు, ఈమె చాలా సూపర్ బ్యూటిఫుల్ ఉంటుందని చెప్పండి, నాకు ఈమెనే చేసుకుంటా అంటాడు. ఆ మనసుదేముంది అంటాడు, అంతే అయిపోయింది.
కనిపించేది అందరూ చూస్తారు, కనిపించని ఆ ఎనర్జీ, సోల్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అది మనకి ఇంపార్టెంట్.
హ్మ్.
అది గ్రహించిన రోజు అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఈ విలువ ఎప్పుడు అర్థమవుతుంది అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని ఆమెతో నరకంగా అనుభవించి అప్పుడు మంచి మనసున్న అమ్మాయి అందంగా లేకపోయినా అప్పుడు ఆమె చేసుకుంటే ఇప్పుడు నా జన్మ సమాప్తం, ఇప్పుడు నాకు చాలా హ్యాపీ, ఈ లైఫ్ నేను కోరుకున్నా నాకు అలాగే ఉంది అని అప్పుడు అనుకుంటాడు అనుభవించిన తర్వాత.
హ్మ్. హ్మ్.
అందుకే వాస్తు దోషాలతో అందరూ అన్ని అనుభవాలు అయిపోయిన తర్వాత మాకు మంచి వాస్తుతో కావాలి సార్, మీరు ఎట్లంటే అట్లా అని అప్పుడు దారికి వస్తారు, అప్పటిదాకా వీళ్ళు రారు.
హ్మ్.
ఆయాది గణితం అంటే ఇంటి అందరి నక్షత్రాలు తీసుకొని వాళ్ళకు మ్యాచ్ అయ్యే ఒక కొలత ప్రమాణం తీసుకొని వాళ్ళకు నిర్మించి ఆ ఇంటి లోపల వాళ్ళు ఉంటే 100% హ్యాపీయెస్ట్ లైఫ్ ఉంటారు.
హ్మ్.
వాస్తుపరంగా ఇల్లు కట్టుకుంటే మేము కోటీశ్వరులు అవుతాం, లేకపోతే మేము ఇన్ని స్థలాలు కొంటాం, ఇంత కంపెనీ, ఇవన్నీ పనికిరాని మాటలు. ఒక మంచి వాస్తుపరంగా కట్టుకున్నప్పుడు అందరూ కలిసిమెలిసి ఉంటూ ప్రశాంతంగా ఉన్న దాంట్లో హ్యాపీయెస్ట్ లైఫ్ గడపడం కోసం మాత్రమే వాస్తు, ఈ ఆయాది గణితము, ఆయము, పథకము ఇవన్నీ మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
సింపుల్.
మరి సార్ కొంతమంది మనం సొంతంగా కట్టుకుంటే ఈ వాస్తు ఇవన్నీ కూడా మనం లెక్కలు వేసుకొని చూసుకొని చేసుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని సార్లు కొంతమంది దగ్గర కొనడమో లేకుంటే మనం వాటిని లీజుకి తీసుకోవడమో చేస్తూ ఉంటాము. మరి అలాంటప్పుడు ఎలా దీన్ని మనం హ్యాండిల్ చేయగలుగుతామంటారు?
ఏం లేదు, అది ప్రాపర్గా మ్యాచ్ లేదు, మ్యాచింగ్ లేనట్టే అక్కడ, సింపుల్ అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇల్లు చూసి అట్లీస్ట్ ఏదైనా ఒకటి సెట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు హస్బెండ్ వైఫ్ మ్యారేజ్ అయిపోయింది, ఎప్పుడు కొట్లాడుతున్నారు, ఏం చేస్తారు?
హ్మ్.
పోయి కూర్చుంటారు, సంజాయిస్తారు, ఏదో ఎవరన్నా ఒకళ్ళు అడ్జస్ట్మెంట్ కావాలమ్మా, పోనీ ఏదో ఈ పూజ అన్నా చేసుకో, తీసేసి మళ్ళీ కొత్తది కట్టుకుంటారు.
ఓకే.
సింపుల్.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరణ ఇచ్చారు. ధన్యవాదాలు.